India versus New Zealand ODI series కోసం స్క్వాడ్ని అనౌన్స్ చేసింది BCCI. And Rohit Sharma, Virat Kohli back into action. మనందరికీ తెలిసిందే, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఓన్లీ ఓడిఐస్ మాత్రమే ఆడతారని. అండ్ వాళ్ళు ఆడే ఓడిఐ మ్యాచెస్ లైవ్లో చూద్దామని టికెట్స్ గురించి చూస్తే మాత్రం 8 నిమిషాల్లోనే టికెట్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. అవి కూడా 30-40 వేల టికెట్స్ 8 నిమిషాల్లో సోల్డ్ అవుట్ అయిపోయాయి. దీంతోనే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళకున్న క్రేజ్ ఎలాంటిదో అని. అండ్ టీమిండియాకి వాళ్ళు ఆడడం చాలా ఇంపార్టెంట్. వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఎంతో వాల్యుబుల్ ఎక్స్పీరియన్స్. అండ్ ఆ ఎక్స్పీరియన్స్తో ఎన్నో మ్యాచెస్ని గెలిపించడం చూసాం అండ్ అలాగే గెలిపిస్తారు కూడా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి Shubman Gill back as captain. చాలా వరకు మ్యాచెస్ శుభ్మన్ గిల్ మిస్ అయ్యాడు రీసెంట్ టైమ్స్లో. అండ్ T20 world cup స్క్వాడ్లో నుంచి కూడా డ్రాప్ అయ్యాడు శుభ్మన్ గిల్. ఆ తర్వాత అతడు ఆడే ఫస్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ ఇదే. మరి ఒక ఫార్మాట్ నుంచి డ్రాప్ అయిన అతను ఇంకో రెండు ఫార్మాట్ల కెప్టెన్. మరి ఈ ఫార్మాట్లో అతడు ఎలా ఆడతాడనేది ఆసక్తికరం. ఇంకో బిగ్ ప్లేయర్ గురించి మనం మాట్లాడుకోవాలంటే అదే Shreyas Iyer. Shreyas Iyer is back as vice captain. ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో ఇంజురీ వల్ల అతడు 2 నెలల పాటు దూరంగా ఉన్నాడు టీమిండియాకి. కానీ ఇప్పుడు మళ్ళీ అతడు వాపస్ వచ్చేసాడు టీమిండియాకి యాజ్ అ వైస్ కెప్టెన్గా. And Jasprit Bumrah, Hardik Pandya T20 World Cup next నెలలోనే ఉండబోతుంది కాబట్టి వాళ్ళకి ఓడిఐస్ నుంచి రెస్ట్ ఇచ్చారు అండ్ టీ20స్లో ఆడిపిస్తారు వాళ్ళని. ఈ వీడియోలో మనం పూర్తిగా స్క్వాడ్ని అనలైజ్ చేద్దాం. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది ఇలాంటి వీడియోస్ మీకోసం మరెన్నో చేయాలని. ఇప్పుడు టీమిండియా ఓడిఐ స్క్వాడ్ని పరిశీలిస్తే ఓపెనర్స్గా శుభ్మన్ గిల్ అండ్ రోహిత్ శర్మ ఆడతారు. అండ్ బ్యాకప్ ఓపెనర్గా యశస్వి జైస్వాల్ ఉన్నాడు. ఒకవేళ వీళ్ళిద్దరి గనక ఇంజురీ సమస్య కానీ ఏదన్నా వస్తే యశస్వి జైస్వాల్ ఓపెనింగ్కి దిగుతాడు. కానీ మోస్ట్ ప్రాబబ్లీ అతడు మాత్రం బెంచ్కే పరిమితం అయ్యే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ నెంబర్ 3 మనందరికీ తెలిసిందే, greatest of all time Virat Kohli. Last home సిరీస్లో అతను 2 సెంచరీస్ అండ్ ఒక హాఫ్ సెంచరీ కొట్టాడు. మరి ఇప్పుడు ఈ హోమ్ సిరీస్లో ఎన్ని సెంచరీస్ అండ్ ఎన్ని హాఫ్ సెంచరీస్ కొడతారనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి మీరు. అండ్ నెంబర్ 4 పొజిషన్ కోసం Shreyas Iyer is back as vice captain. మనందరికీ తెలిసిందే, శ్రేయస్ అయ్యర్ వైస్ కెప్టెన్గా ఓడిఐ సిరీస్ ఆడాడు ఆస్ట్రేలియాతోటి. కానీ ఇంజురీ వల్ల అతడు ఓడిఐ సిరీస్ నుంచి బయటకు వచ్చాడు అండ్ 2 మంత్స్ అతడు క్రికెట్ ఆడలేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ న్యూజిలాండ్తో జరిగే ఓడిఐ సిరీస్లో అతడు కంబ్యాక్ ఇవ్వనున్నాడు. అండ్ అతడు సబ్జెక్ట్ టు ఫిట్నెస్ అంటే ఏంటంటే ఒక విజయ్ హజారే ట్రోఫీ మ్యాచ్ ఖచ్చితంగా ఆడాలి అతడు. అండ్ నెక్స్ట్ మ్యాచ్ అతడు ముంబై తరపున ఆడుతున్నాడు. అండ్ ఆ మ్యాచ్ ఆడినాక టీంలోకి వచ్చేస్తాడు శ్రేయస్ అయ్యర్. ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ టీంలోకి వచ్చాడంటే టీంలో నుంచి ఎవరో ఒకరు బయటికి వెళ్ళాలి కదా, అతడే రుతురాజ్ గైక్వాడ్. లాస్ట్ మ్యాచ్లో అతడు ఓడిఐలో సెంచరీ చేశాడు. కానీ ఇప్పుడు వచ్చేసరికి టీంలోనే లేడు. అలా ఉంది ఇప్పుడు టీమిండియాలో కాంపిటీషన్ పరిస్థితి. ప్రతి మ్యాచ్లో రన్ స్కోర్ చేస్తూనే ఉండాలి ఒకవేళ టీంలో ఉండాలి అంటే. మనందరికీ తెలిసిందే రుతురాజ్ గైక్వాడ్ చాలా టాలెంటెడ్ ప్లేయర్. మళ్ళీ అతనికి ఎప్పుడు అవకాశం వస్తుందో మనందరం వేచి చూడాలి మరి. నెక్స్ట్ వచ్చేసరికి వికెట్ కీపర్స్. మనందరికీ తెలుసు కేఎల్ రాహుల్ ఖచ్చితంగా వికెట్ కీపింగ్ చేస్తాడని. కానీ రిషబ్ పంత్ని కూడా టీంలో ఉంచుకున్నారు బ్యాకప్ వికెట్ కీపర్గా. రిషబ్ పంత్ని లాస్ట్ ఇయర్ అయితే ఒక ఓడిఐ మ్యాచ్ కూడా ఆడించలేదు బీసీసీఐ అండ్ మేనేజ్మెంట్. ఇప్పుడు జరిగే ఓడిఐ సిరీస్లో కూడా అతని పేరుంది. కానీ అతడు కూడా మాక్సిమం బెంచ్కే పరిమితం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే రెగ్యులర్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన కేఎల్ రాహుల్ టీంలో ఆడతాడు కాబట్టి.
నెక్స్ట్ వచ్చేసరికి ఆల్రౌండర్స్. ఆల్రౌండర్స్లో ముగ్గురిని తీసుకున్నారు బీసీసీఐ. వాళ్ళే వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా అండ్ నితీష్ కుమార్ రెడ్డి. అక్షర్ పటేల్కి ఈ సిరీస్లో రెస్ట్ ఇచ్చారని అనుకోవచ్చు, ఎందుకంటే నెక్స్ట్ సిరీస్లో అతడు 5 T20s ఆడతాడు. ఆ తర్వాత జరిగే T20 world కప్లో అతడు వైస్ కెప్టెన్ కూడా. అందుకని అతనికి సరైన రెస్ట్ ఇవ్వాలని ఓడిఐ సిరీస్ నుంచి రెస్ట్ ఇచ్చారని అనుకోవచ్చు. అండ్ అతని ప్లేస్లో ఇప్పుడు రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ అండ్ నితీష్ కుమార్ రెడ్డి ముగ్గురు ఆల్రౌండర్స్ ఉన్నారు. రవీంద్ర జడేజా గురించి మనందరికీ తెలిసిందే, చాలా ఏళ్ళుగా టీంలో ఉంటున్నాడు. అండ్ అతను బ్యాట్ తోటి రన్ స్కోర్ చేస్తాడు, ఇటు బాల్ తోటి స్పిన్తో వికెట్స్ తీస్తాడు. అండ్ ఫీల్డింగ్లో అయితే మనందరికీ తెలిసిన విషయమే, అతని గురించి చెప్పాల్సిన పనే లేదు. ఫీల్డర్స్లో మాత్రం బెస్ట్ ఫీల్డర్ అతను ఇండియా తరపున. అండ్ ఈ సిరీస్లో హార్దిక్ పాండ్యాకి రెస్ట్ ఇచ్చారు కాబట్టి నితీష్ కుమార్ రెడ్డిని తీసుకున్నారు. మరి అతని టీంలో ఆడిపిస్తారా లేదా అన్నది ఆసక్తికరం. అండ్ వాషింగ్టన్ సుందర్ మనందరికీ తెలిసిందే, వాషింగ్టన్ సుందర్ కూడా లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి టీంలో ఉంటున్నాడు. అండ్ వాషింగ్టన్ సుందర్ యాజ్ ఏ ఆల్రౌండర్గా టీంలో ఎంపికయ్యాడు. అండ్ ఇప్పుడు మనం బౌలర్స్ విషయానికి వస్తే మాత్రం బౌలర్స్లో మొహమ్మద్ షమీని ఖచ్చితంగా ఈ సిరీస్లో తీసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ అతనికి సెలెక్టర్లు ఈ సిరీస్లో కూడా చోటు ఇవ్వలేదు. మనందరికీ తెలిసిందే మొహమ్మద్ షమీ చాలా ఇంపార్టెంట్ ఫాస్ట్ బౌలర్ అని. 2023 ఇండియాలో జరిగిన వరల్డ్ కప్లో అతడు లీడింగ్ వికెట్ టేకర్, చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అండ్ ఆల్సో 2025 ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా అతడు జాయింట్ హైయెస్ట్ వికెట్ టేకర్. ఓడిఐస్లో చూస్తే మాత్రం అతను ఒక అద్భుతమైన ఫాస్ట్ బౌలర్. ఓపెనింగ్ స్పెల్స్లో అతడు స్వింగ్ చేస్తాడు బాల్ని అండ్ మిడిల్ ఓవర్స్లో కూడా వికెట్స్ తీసే సత్తా ఉంది. అండ్ డెత్ ఓవర్స్లో కూడా అతడు రన్స్ని కట్టడి చేసే సత్తా ఉంది. కానీ టీమిండియా సెలెక్టర్లు మాత్రం అతనికి చోటు ఇవ్వడం లేదు. ఇప్పుడు వరుసగా 3 సిరీస్ల నుంచి అతన్ని డ్రాప్ చేశారు. అతనికి ఆస్ట్రేలియాతో జరిగిన ఓడిఐ సిరీస్లో కూడా చోటు ఇవ్వలేదు. మొన్న జరిగిన సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఓడిఐ సిరీస్లో కూడా అతనికి ప్లేస్ ఇవ్వలేదు. ఇప్పుడు న్యూజిలాండ్తో జరిగే హోమ్ సిరీస్లో కూడా అతనికి చోటు ఇవ్వలేదు సెలెక్టర్లు. కానీ మొహమ్మద్ షామీ మాత్రం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. బెంగాల్ తరపున అతను సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఆడాడు అండ్ ఆల్సో విజయ్ హజారే ట్రోఫీ కూడా ఆడుతున్నాడు. అండ్ చాలా అద్భుతంగా పర్ఫామ్ చేస్తున్నాడు అతను డొమెస్టిక్స్లో. కానీ అతన్ని మాత్రం టీంలోకి తీసుకోవడం లేదు team India management and selectors. మరి చూడాలి మొహమ్మద్ షామీ ఎప్పుడు మళ్ళీ రిటర్న్ వస్తాడో ఇండియన్ క్రికెట్లో. ఎందుకంటే టీమిండియా సెలెక్టర్లు మాత్రం అతన్ని కన్సిడర్ చేయడం లేదు. కానీ అతని ఫామ్ చూస్తే మాత్రం రెడ్ హాట్ ఫామ్లో ఉన్నాడు బౌలింగ్లో. మరి చూడాలి టీమిండియాకి అతడు మళ్ళీ ఆడతాడా లేదా అన్నది. ఇప్పుడు మరీ బౌలింగ్లో ఎవరిని సెలెక్ట్ చేసుకున్నారని చూస్తే మొహమ్మద్ సిరాజ్ని సెలెక్ట్ చేసుకున్నారు. లాస్ట్ సిరీస్లో అతన్ని సెలెక్ట్ చేయలేదు. అతడు లాస్ట్గా ఓడిఐ సిరీస్ ఆస్ట్రేలియాతో ఆడాడు అండ్ సౌత్ ఆఫ్రికాతో అతన్ని డ్రాప్ చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ మొహమ్మద్ సిరాజ్ని సెలెక్ట్ చేశారు. అతనితో పాటు హర్షిత్ రాణాని సెలెక్ట్ చేశారు. మనందరికీ తెలిసిందే, ఎవరు ఉన్నా లేకున్నా కానీ హర్షిత్ రాణా మాత్రం ఆల్ 3 ఫార్మాట్స్లో ఖచ్చితంగా ఉంటున్నాడు. అండ్ ఆ తర్వాత ప్రసిద్ధ్ కృష్ణాని కూడా టీంలో ఉంచారు. లాస్ట్ టైం జరిగిన ఓడిఐ సిరీస్లో సౌత్ ఆఫ్రికాతో 2 మ్యాచెస్లో అంతగా పర్ఫామ్ చేయలేదు ప్రసిద్ధ్ కృష్ణ. కానీ థర్డ్ మ్యాచ్లో పుంజుకున్నాడు అతను, 4 వికెట్లు తీశాడు. అండ్ స్క్వాడ్లో అతడు కంటిన్యూ అయ్యాడు. అండ్ ఇంకో ఇద్దరు బౌలర్స్ వరల్డ్లోనే బెస్ట్ బౌలర్స్, వాళ్ళే spinner Kuldeep Yadav and fast bowler Arshdeep Singh. మనందరికీ తెలుసు కుల్దీప్ యాదవ్ మాత్రం ఇప్పుడు ఉన్న ప్రస్తుత క్రికెట్లో వరల్డ్లోనే బెస్ట్ స్పిన్నర్, ఆల్ 3 ఫార్మాట్స్లో బెస్ట్ స్పిన్నర్ అతను. అండ్ ఓడిఐ సిరీస్లో కూడా అతని పేరు వచ్చింది. And Arshdeep Singh T20 world cup స్క్వాడ్లో ఉన్నాడు. అండ్ న్యూజిలాండ్తో జరిగే T20 సిరీస్లో కూడా అతడు ఆడతాడు.
మరి చూడాలి ఓడిఐ సిరీస్లో అతన్ని ఆడిపిస్తారా లేదా అన్నది. ఎందుకంటే వరల్డ్ కప్ ముందు అతన్ని ఫ్రెష్గా ఉంచడం చాలా ఇంపార్టెంట్ టీంకి. అండ్ వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కింద అతనికి ఒకటో రెండో మ్యాచెస్ ఖచ్చితంగా రెస్ట్ ఇస్తారని నాకైతే అనిపిస్తుంది. అండ్ ఇంకొక ప్లేయర్ గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి, అతడే తిలక్ వర్మ. T20 క్రికెట్లో మాత్రం అతడు ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్. అండ్ ఓడిఐ క్రికెట్లో అతడు లాస్ట్ సిరీస్లో స్క్వాడ్లో స్పేస్ సంపాదించాడు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం స్క్వాడ్లో అతని పేరు లేదు. మరి చూడాలి తిలక్ వర్మ మళ్ళీ ఎప్పుడు వస్తాడు ఓడిఐ స్క్వాడ్లోకి. ఇవండి ఓడిఐ స్క్వాడ్ యొక్క వివరాలు. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ ఓడిఐ స్క్వాడ్ ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా చెప్పండి. Thank you for watching. See you in the next video.